అశ్వత్థామ. prabhas kalki సినిమాలో అమితాబ్ అశ్వత్థామ పాత్రలో అద్భుతంగా కనిపించారు. kalki మూవీలో అసలు అశ్వత్థామ పాత్ర ఏమిటి? kalki అవతారానికి అశ్వత్థామకు సంబంధం ఏమిటి? అసలు అశ్వత్థామ ఎవరు? అన్ని వేల ఏళ్లు ఎలా బతికాడు? ఫుల్ స్టోరీ చూద్దాం. మహాభారతంలో ఒక తీవ్రమైన స్వభావానికి ఉదాహరణ అశ్వత్థామ. కామక్రోధాల వంటి అవలక్షణాలు ఉన్నవాడు, పుట్టుకతోనే విపరీతమైన ఆవేశ ధోరణి ఉన్నవాడు. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు, ఎవరి వైపు ఉంటాడో, ఎవరిని సమర్థిస్తూ మాట్లాడతాడో కూడా తెలియదు. భారతంలో అతి ముఖ్యమైన పాత్రల్లో ఒకటి అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టుక గురించి చెప్పాలంటే ముందుగా అతని తల్లిదండ్రుల పుట్టుకల గురించి కూడా తెలుసుకోవాలి. అశ్వత్థామ తండ్రి పాండవ కౌరవుల గురువు ద్రోణుడు, తల్లి కృపి. భరద్వాజ మహర్షి తన క్షేత్రాన్ని ఒక కుండలో ఉంచితే ఆ కుండలో పుట్టినవాడు ద్రోణుడు. కుండను ద్రోణ అంటారు. కుండలో పుట్టినవాడు కనుక అతను ద్రోణుడయ్యాడు. ఇక అశ్వత్థామ తల్లి కృపి. శరద్వంత మహర్షి తన మానసిక శక్తితో ఇద్దరు కవలలను పుట్టించాడు. వారిలో ఒకరు మగ, ఇంకొకరు ఆడబిడ్డలు. వారిని అడవిలో చూసి జాలిపడి భీష్ముడి తండ్రి అయిన శంతనుడు పెంచుకున్నాడు. కృపతో పెంచాడు కాబట్టి వారి పేర్లు కృపాచార్య, కృపి అయ్యాయి. ఈ కవల బిడ్డల్లో కృపిని ద్రోణాచార్యుడు వివాహం చేసుకున్నాడు. ఇలా ఇంతటి విచిత్రమైన పరిస్థితుల్లో పుట్టిన ద్రోణుడు, కృపి భార్యాభర్తలయ్యారు. వారిద్దరికీ పుట్టిన విచిత్ర స్వభావం ఉన్న బిడ్డే అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టగానే గుర్రంలా శకిలించాడట. గుర్రం అంటే అశ్వం, అందుకే అతనికి అశ్వత్థామ అని పేరు పెట్టారు. శివుడి అంశతో పుట్టినవాడు అశ్వత్థామ. అందుకే ఆ రుద్రతామస స్వభావం కూడా అతనిలో తీవ్రమైన కోపాన్ని నింపింది. వినాశనం, విధ్వంసం ఈ రెండూ అతనికి చాలా ఇష్టం. ప్రపంచాన్ని గెలవాలన్న కోరికతో ఉండేవాడు. కాని ఆచార్యుడి కుమారుడు కావడం వల్ల ఆ కోరికను అణుచుకుంటూ బతికేవాడు. మనిషిని పతనం చేసే క్రోధం, మదం, మాత్సర్యం అన్నీ అశ్వత్థామలో కనిపిస్తాయి. మహాభారతంలో అశ్వత్థామ కనిపించిన ప్రతిసారి ఆవేశంతో ఊగిపోతుంటాడు. ద్రోణుడి కొడుకు కాబట్టి తండ్రికి తెలిసిన విద్యలన్నీ తనకు తెలియాలని అనుకున్నాడు. అది సహజం. కాని ద్రోణుడి ప్రియశిష్యుడైన అర్జునుణ్ణి చూసి దుర్యోధనుళ్లాగే అసూయ చూపించేవాడు. కొన్ని విద్యలకు అర్హత కూడా కావాలి. అవేవి అశ్వత్థామ ఆలోచించేవాడు కాదు. ద్రోణుడి కొడుకుని అనే అహంకారమే అశ్వత్థామకు ఉండేది. మంచి గురువుకి ఎప్పుడైనా మంచి శిష్యుడే ఇష్టం. అలా ద్రోణుడికి అర్జునుడు అంటే ఇష్టం. అది అశ్వత్థామకు నచ్చేది కాదు. అశ్వత్థామ ఎన్నో రకాలుగా అర్జునుడికి అడ్డుపడ్డాడు. అయినా అవేవి అర్జునుడి ప్రతిభ ముందు ఆగలేదు. అస్త్రాలు ప్రయోగించాలంటే అన్నింటికన్నా ముందు ఉండాల్సిన అర్హత సహనం, ఓపిక.
ప్రజలకు నష్టం కలగకుండా శత్రువుని మాత్రమే సంహరించేలా ఆయుధాన్ని వాడాలి. అంత ఓపిక అశ్వత్థామకు లేదు. అర్జునుడు ఈ విషయంలో చాలా గొప్పవాడు. అందుకే అందరికన్నా ముందు అర్జునుడికే ద్రోణుడు బ్రహ్మాస్త్రాన్ని నేర్పాడు. అది అశ్వత్థామలో అసూయ రగిలించింది. వెంటనే తండ్రి దగ్గరకు వెళ్లి తనకు బ్రహ్మాస్త్రాన్ని నేర్పాలని అల్లరి చేశాడు. అశ్వత్థామ ఎంత ఆవేశపరుడో ద్రోణుడికి తెలుసు. అలాగని కొడుకుని కాదనలేడు. అందుకే అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం ఎలా ప్రయోగించాలో చెప్పాడు గాని ఉపసంహారం చెప్పలేదు. అంతేకాదు, ఆ సందర్భంలోనే బ్రహ్మాస్త్రం ఎంత ప్రమాదకరమో కూడా చెప్పాడు. ఆ అస్త్రం ప్రయోగిస్తే 12 ఏళ్ల పాటు మొక్క కూడా మొలవదని, ఎంతోమంది చనిపోతారని అశ్వత్థామను హెచ్చరించాడు. అలా చెప్తే అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించాడని అనుకున్నాడు. కానీ అశ్వత్థామకు అవేవీ పట్టవు. అర్హత లేనివాడి చేతిలో న్యూక్లియర్ బాంబు పెట్టినట్టయింది. అశ్వత్థామకు ప్రపంచాన్ని జయించాలనే కోరిక ఉండేది. ఓసారి అశ్వత్థామ ద్వారక వెళ్ళాడు. శ్రీకృష్ణుడిని కలిశాడు. తన దగ్గరున్న బ్రహ్మాస్త్రానికి బదులుగా సుదర్శన చక్రం ఇమ్మని శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. చక్రాయుధం నీకెందుకని కృష్ణుడు అడిగాడు. నాకు ప్రపంచాన్ని గెలవాలని ఉంది, నిన్ను గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్లే కదా అని అశ్వత్థామ శ్రీకృష్ణుడితో అన్నాడు. ఈ సంఘటనని శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పినట్లు భారతంలో ఉంది. కృష్ణుణ్ణి ఓడించి ప్రపంచాన్ని తన కాళ్ల కింద ఉంచుకోవాలన్న నియంతృత్వ భావన అశ్వత్థామకు ఉండేది. అశ్వత్థామ శక్తి ఎంతో చూద్దామని అదిగో చక్రాయుధం తీసుకో అన్నాడు. చక్రాయుధం ఎంత సైజులో కావాలంటే అంత సైజుకు మారే చిత్రమైన ఆయుధం. శ్రీకృష్ణుడు తప్ప ఇంకెవరూ ఆ ఆయుధాన్ని సంధించలేరు. ఆ చక్రాయుధాన్ని అశ్వత్థామ అంగుళం కూడా కదల్చలేకపోయాడు. అహంకారం అణిగిపోయింది. అవమాన భారంతో వెళ్లిపోయాడు. అప్పటినుంచి పాండవులన్నా కృష్ణుడన్నా అశ్వత్థామకు ఆగ్రహం, అసూయ రెండూ పెరిగాయి. అందుకే కౌరవుల వైపు ఉన్నాడు. కురుక్షేత్రంలో కౌరవుల పక్షాన అశ్వత్థామ యుద్ధం చేశాడు. పుత్ర ప్రేమతో నారాయణాస్త్రం, ఆగ్నేయాస్త్రం లాంటి భీకరాస్త్రాలన్నీ అశ్వత్థామకు ద్రోణుడు నేర్పాడు. ఈ రెండు అస్త్రాలతో పాండవులను చంపేయొచ్చు అనుకున్నాడు. నారాయణాస్త్రాన్ని అర్జునుడి మీద ప్రయోగించాడు. విష్ణు శక్తితో కూడిన నారాయణాస్త్రం కృష్ణుణ్ణి చూడగానే పూలమాలగా మారిపోయింది. ఆగ్నేయాస్త్రాన్ని అర్జునుడు బ్రహ్మాస్త్రంతో పడగొట్టాడు. అక్కడితో అశ్వత్థామ వీరత్వం అయిపోయింది. అహంకారం దిగిపోయింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు, తన తండ్రి ద్రోణుడు, మిత్రుడు కర్ణుడి మరణాలు చూశాక అతనిలో ఆలోచన మొదలైంది. యుద్ధం చివరిలో దుర్యోధనుడికి నచ్చజెప్పాడు. పాండవుల మీద విజయం సాధ్యం కాదని కూడా చెప్పాడు. సంధి కుదుర్చుకోమని సలహా కూడా ఇచ్చాడు. అయితే దుర్యోధనుడు ఒప్పుకోలేదు. యుద్ధం చివరి రోజుల్లో అశ్వత్థామ అజ్ఞాతంలోకి వెళ్లాడు. ఎవరికీ కనిపించలేదు. దుర్యోధనుడి తొడలను భీముడు విరగ్గొట్టి ప్రతిజ్ఞ తీర్చుకున్నాడు. ఆ సన్నివేశాన్ని దూరం నుంచి చూస్తున్న వారిలో అశ్వత్థామ కూడా ఉన్నాడు. ప్రాణంతో కొట్టుకుంటున్న దుర్యోధనుణ్ణి చూసి అశ్వత్థామలో మళ్లీ ఉన్మాదం నిద్రలేచింది. పాండవులందర్నీ చంపేస్తా అని కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడికి మాటిచ్చాడు.
అశ్వత్థామ ఆవేశాన్ని చూసిన దుర్యోధనుడు కౌరవ సైన్యానికి చివరి సర్వసైన్యాధ్యక్షుణ్ణి చేశాడు. కాసేపటికే అశ్వత్థామలో ఆవేశం తగ్గిపోయింది. స్నేహితుడికిచ్చిన మాట గుర్తొచ్చింది. కానీ శక్తివంతులైన పాండవులను చంపడం ఎలాగో అశ్వత్థామకు కూడా తెలియలేదు. దుర్యోధనుడికి మాట ఇచ్చిన రాత్రి అశ్వత్థామకు నిద్ర పట్టలేదు. ఆవేశంతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాడు. అంతలోనే చెట్టు మీద ఒక దృశ్యాన్ని చూశాడు. గుడ్లగూబ ఒకటి నిశ్శబ్దంగా చెట్టు మీద వాలి నిద్రపోతున్న పక్షులను చంపేసి తినడం చూశాడు. ఆ సన్నివేశం చూసిన అశ్వత్థామకు ఒక వికృత ఆలోచన వచ్చింది. నేరుగా పాండవుల శిబిరంలోకి వెళ్ళాడు. సరిగ్గా అర్ధరాత్రయింది. అంతా నిద్రలో ఉన్నారు. నిద్రలో ఉండగా పాండవులను చంపుదామని అశ్వత్థామ అనుకున్నాడు. కానీ అక్కడ పాండవులు లేరు. ఆ కోపంలో ఆవేశం హద్దులు దాటింది. ఉన్మాదం ఆవహించింది. అప్పుడే తనలో రుద్రాంశ ప్రవేశించి తన చేతికి ఒక ఖడ్గం వచ్చిందని భారతం చెప్తోంది. ఆవేశంతో ఒక ఉన్మాదిలా మారాడు. ఇక ఆ కత్తి పట్టుకొని మహాభారతం మొత్తం మీద అత్యంత క్రూరమైన చర్యని అశ్వత్థామ చేశాడు. అతను చేసిన ఆ క్రూరమైన పని సౌప్తిక వధ. సుప్తావస్థ అంటే నిద్రపోవడం. సౌప్తిక వధ అంటే నిద్రలో ఉన్న వారిని చంపడం. మొదట పాంచాలరాజు శిబిరంలోకి వెళ్ళాడు. అక్కడ నిద్రపోతున్న దృష్టద్యుమ్నుడిని అత్యంత ఘోరంగా చంపేశాడు. ద్రోణుడి తల నరికింది దృష్టద్యుమ్నుడే. ఆ తర్వాత పాంచాల శిబిరంలో ఉన్న వీరులందరినీ చంపేశాడు. అయినా అశ్వత్థామలో ఆవేశం చల్లారలేదు. చివరికి అక్కడున్న గుర్రాలు, ఏనుగులను కూడా చంపాడు. పాండవ శిబిరంలోకి వచ్చాడు. పాండవుల కుమారులు ఉప పాండవులు ఐదుగురు. వారిని నిద్రలో ఉండగా అశ్వత్థామ చంపేశాడు. అలా తనకు ఎవరు కనిపిస్తే వారిని ఆ రోజు రాత్రి చంపాడు. కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడి దగ్గరకు వెళ్లి తాను చేసిన హత్యాకాండ గురించి చెప్పాడు. ఆ తర్వాత దుర్యోధనుడు మరణించాడు. ఇంతమందిని చంపాక అశ్వత్థామ ఆవేశం చల్లారింది. మళ్లీ ఈ లోకంలోకి వచ్చాడు. చేసిన పని తలుచుకుని భయపడ్డాడు. ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోయాడు. భాగీరథి నదీ తీరంలో సన్యాసి వేషం వేసుకున్నాడు. దొంగలా దాక్కున్నాడు. ఎంత దాక్కున్నా పాండవులు అశ్వత్థామను పట్టుకున్నారు. ఇప్పుడు అశ్వత్థామ దగ్గర ఉన్నది బ్రహ్మ శిరోనామకాస్త్రం ఒక్కటే. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయోగించునని తండ్రికి మాటిచ్చి నేర్చుకున్నాడు. బ్రహ్మాస్త్రానికి 4 రెట్లు బ్రహ్మ శిరోనామకాస్త్రం. ఆవేశపరుడు చేతుల్లో న్యూక్లియర్ బాంబు ఉంటే ఏదైనా చేస్తాడు. అశ్వత్థామ అలాంటివాడే. తన బ్రహ్మాస్త్రాన్ని వేశాడు. ఉపసంహారం తెలియదు కనుక విధ్వంసం తప్పదు. పాండవుల వంశాంకురం ఉత్తర గర్భంలో పెరుగుతోంది. ఉత్తర గర్భం మీద ఆ భయంకర అస్త్రాన్ని ప్రయోగించాడు అశ్వత్థామ. కానీ కృష్ణుడు ఆ అస్త్ర ప్రభావం నుంచి ఉత్తర గర్భాన్ని రక్షించాడు. పరీక్షిత్తు పుట్టాడు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు ఉపసంహరించాడు. అంటే విధ్వంసం జరగకుండా చూశాడు. ఇంత చేసినా కూడా గురువు పుత్రుడు కనుక కన్నబిడ్డలు మరణించినా ద్రౌపది అతన్ని క్షమించింది. వ్యాసుడు మాత్రం అశ్వత్థామను క్షమించలేదు. నువ్వు చేసిన పనికి నీ తలపై ఉన్న శిరోమణిని పాండవులకిచ్చేయి, ఇదే నీకు శిక్ష అన్నాడు. అశ్వత్థామ తలపై ఒక శిరోమణి ఉంటుంది.
కర్ణుడికి కవచకుండలాలు ఎలాగో అశ్వత్థామకు ఆ శిరోమణి అలా ఉండేది. ఆ మణి ఉంటే ఆకలి ఉండదు, దాహం ఉండదు, విపరీతమైన శక్తి. అది ఉన్నంత వరకు అశ్వత్థామను ఎవరూ ఏమీ చేయలేరు. అలాంటి మణిని ఇచ్చేస్తే ఇక అశ్వత్థామ బతికున్నా మరణించిన వాడితో సమానం. అయినా వ్యాసుడి ఆగ్రహానికి భయపడి మణి తీసి పాండవులకిచ్చేశాడు. అటు ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన అశ్వత్థామను శ్రీకృష్ణుడు ఘోరంగా శపించాడు. పసిపిల్లల్ని చంపినందుకు, గర్భిణీ స్త్రీలపై అస్త్రాలు ప్రయోగించినందుకు 3000 ఏళ్లపాటు దుర్గంధం వెదజల్లుతూ అడవుల్లో తిరుగు అని శపించాడు. 3000 ఏళ్లు దారుణంగా బతికే కంటే చావే మేలు. అందుకే కృష్ణుణ్ణి బతిమాలుకున్నాడు. 3000 ఏళ్ల తర్వాత నువ్వు మహర్షివవుతావు, వచ్చే అవతార పురుషుడికి సహకరించి చిరంజీవిగా వర్ధిల్లుతావు అని వరం కూడా ఇచ్చాడు. శాపం తీరిన వెంటనే అశ్వత్థామ శిరోమణి అతని శిరస్సుకు వస్తుంది. ఆ మణి ఉన్నంతకాలం అశ్వత్థామకు మరణం లేదు. అందుకే పురాణాలు వివరించే సప్త చిరంజీవులు అంటే 7 చిరంజీవుల్లో ఒకరు అశ్వత్థామ. అలా శాపం వరం రెండింటితో అశ్వత్థామ అడవిలోకి వెళ్ళాడు. మహాభారత యుద్ధం జరిగిన సంవత్సరం 3138 BCE. అక్కడి నుంచి 3000 ఏళ్లు అంటే 138 BCE వరకు అశ్వత్థామ అరణ్యాల్లో దుర్గంధంతో బతికాడు. ఆ తర్వాత ఎక్కడో తపస్సులో మునిగిపోయాడు. అతను శివుడి అంశ కావడం వల్ల ఇప్పటికీ మాయా రూపంలో ఎక్కడో ఒకచోట శివ తపస్సు చేస్తాడని మహర్షులు చెప్తూ ఉంటారు. మరి ఇంత ఘోరమైన పనిచేసిన అశ్వత్థామకు శాపంతో పాటు వరం కూడా కృష్ణుడు ఎందుకు ఇచ్చాడు? అశ్వత్థామ మహావీరుడు. అతనిది శివాంశ. కలియుగంలో ధర్మం తప్పినప్పుడు kalki అవతారం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఆ kalki పురాణం ప్రకారం kalki పుట్టేనాటికి శంబల ప్రాంతంలో అశ్వత్థామ ఉంటాడు. kalki విష్ణు అవతారమే అయినా అతనిలో శివాంశ ఉంటేనే దుష్టులను శిక్షించగలడు. అందుకే kalki అవతారం నాటికి అశ్వత్థామ అతన్ని చేరుకుంటాడు. అతనికి kalki అని పేరు పెట్టేది కూడా పరశురామ అశ్వత్థామ అని kalki పురాణంలో ఉంటుంది. అశ్వత్థామ పరశురాములే kalki కి అన్ని విద్యలు బోధిస్తారని, ఆ తర్వాత అతనికి దుష్ట శిక్షణలో సహకరిస్తారని kalki పురాణం చెప్తోంది. కలియుగం మొదలైన 6000 ఏళ్లకు ఈ భూమి మీద అరాచకాలు పెరుగుతాయని, ప్రజలు దారుణమైన పరిస్థితుల్లో ఉంటారని, ధర్మం పూర్తిగా తప్పుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో kalki అంశతో వీరుడు పుట్టి భూమిని ఉద్ధరిస్తాడని చెప్తారు. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడి అవతారం చాలించిన 3102 BCEలో కలియుగం మొదలైంది. 2898 నాటికి కలియుగం మొదలై 6000 సంవత్సరాలు పూర్తవుతాయి. అప్పటికి భూమి పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఈ భవిష్యత్తు అంతా అశ్వత్థామకు తెలుసు. అందుకే kalki 2898 నాటికి అశ్వత్థామ తన తపస్సు నుంచి బయటకు వస్తాడు. ఆనాడు శ్రీకృష్ణ అవతారం ఉన్నప్పుడు పాండవులకు తాను చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తంగా kalki అవతారానికి సహకరించి దుష్ట శిక్షణ చేస్తాడు. అందుకే kalki మూవీలో అమితాబ్ని అశ్వత్థామగా చూపించారు. అతన్ని శివభక్తుడిగా, శిరోమణితో చిరంజీవిగా చూపించారు. ఇది అశ్వత్థామ గ్రేట్ స్టోరీ.